నేటివెటకారం లైక్, షేర్, సబ్స్క్రైబ్. పొత్తులు జనసేనకి తెలుగుదేశం కుదిరినాయి. మనకెందుకు సజ్జలన్న, రోజక్క, పేర్ని నానిగారు చెప్పండి. వాళ్ళ పాటికి వాళ్ళు వాళ్ళు కడుక్కుంటారు, కానీ మన మనం కడుక్కుందాం. రోజక్క, మన ముందు నగిరిలో మన సీట్ వస్తుందో లేదో చూడు, తర్వాత పక్కన సత్యవేడు, చిత్తూరు గురించి మాట్లాడదాం. నానిగారు, మీరు రాజ్యాధికారం, రెండున్నర సంవత్సరాల సీఎం, ఇవన్నీ మీరు హరిరామ కోవట్లాగా పెట్టుకొని సోకాళ్ళు కాపు నాయకుల్ని రెచ్చగొట్టద్దు. దానివల్ల మనకి ఒరిగేది ఏం లేదు. మనం ఏం పీకినామో చెప్తే బాగుంటుంది. సజ్జలన్న, నువ్వు మనం ట్రాన్స్ఫర్లు చేసుకుందామన్నా, ఎమ్మెల్యేని ఎంపీగా, ఎంపీని ఎమ్మెల్యేగా, దీనికి సరిపోతుంది. కానీ ముందు ఆ టికెట్లు ఎవరికి వెళ్ళినా దాన్ని డిక్లేర్ చేయండి. అంతేగాని వాళ్ళ మీద పడి ఏడుకోవడం ఎందుకు? వాళ్ళ మీద ఏడ్చింది మనకేం వస్తుంది? మనం ఏం చేసాము, మనం ఎంత సిద్ధంగా ఉన్నాము, మన మన ఎమ్మెల్యే క్యాండిడేట్లు ఎంత పోరాడతారు, దాని గురించి మాట్లాడితే బెటరు. వాళ్ళ పొత్తులు మనకు అనవసరం. ఇప్పుడు ఇప్పుడు మనది మనం ఏం పీకగలుగుతాం చెప్తే బాగుంటుంది. అంతేగాని వాళ్ళు ఏం పీకినారు మనకెందుకు? సో మొత్తం మీద మనకి వాళ్ళ పొత్తు వల్ల కొద్దిగా భయంగానే ఉందంటారు. ఎందుకు అలా భయపడుతున్నా అర్థం కాలే. సిద్ధంగా ఉన్నాము, one seventy five one seventy five అంటారు. వదిలేసేయండి. వాళ్ళు వన్ సెవెంటీ ఫైవ్కి ముప్పై గెలుస్తారు, నూట ఇరవై గెలిచి అధికారంలోకి వస్తారు, వాళ్ళు చూసుకుంటారు. మీరు one seventy five one seventy five గెలిచేదాన్ని try చేయండి. ఉన్నారు కదా మనకి శ్రీరెడ్డి, పోసాని, ఇంకెవరమ్మా అది ఆయన పంచ్ ప్రభాకరు, మనకి స్టార్ కంపెనర్లు ఉన్నారు కదా, వాళ్ళు చూస్తారులేమ్మా మన మన క్యాంపెయినింగ్ అంతా మన కోసం ఓట్లు వేపిస్తారు.